గా సుశీలక్క బిడ్డ సంబంధం ఏమైంది?
ఏ, ఆ పోరి జోలు తీయక, అట్టి గాయది పోరి ఉన్నట్టున్నది ఆ పోరి.
అయ్యో, ఏమైంది?
పొలగాడు కూడా పొల్లను మెచ్చిండే. పొలగాడు ముద్దుగున్నాడు. పోరి చెప్పే చెప్పుడు ఆ నుండి అమ్ము దాకా చెప్పిందే. అట్లుంటేనే పెళ్లి చేసుకుంటదట.
ఆ నుండి అమ్ము దాకా ఏం చెప్పింది?
ఆ ముచ్చట చెప్పుకుంటూ చెప్పుకుంటూ పోతే దింపుడు గల్లాల దాకా పోవచ్చు. అంత కోరిక కోరింది ఆ పోరి.
ఏ, చెప్పరాదు ఏం కోరిందో.
ఆ లవ్వయ్యకు దూరం ఉండన్నట పిల్లగాడు. ఆస్తిపాస్తులు ఫుల్లుగుండన్నట. ఈ ఇంద్రభవనం లెక్క ఉండన్నట ఇల్లు. ఈ తరం యువకుని లెక్క ఉండాలన్నట. ఊ ఉన్నత స్థాయి దోస్తులు ఉండన్నట. ఊరూరు విదేశాలన్నీ దింపన్నట. ఏ ఎర్రగా బుర్రగా ఉండాలన్నట. ఏ ఏకైక వారసుడై ఉండాలన్నట. ఐ అయిన వాళ్ళందరినీ లిమిట్లు ఉంచన్నట. ఓ ఒడ్డు పొడుగు బాగుండాలన్నట. ఓ ఓర్పుతోటి ఆమె చెప్పిన ఆజ్ఞలన్నీ పాటించాలన్నట. ఔ ఔషధాల జోలికి పోవద్దు, ఆరోగ్యంగా ఉండాలన్నట. అం అంతులేని ప్రేమ ఆమెకే చూపెట్టన్నట. ఆహా, అతనే హస్బెండ్ గా అత్తే ఒప్పుకుంటదట, లేకపోతే లేదట.
ఇంత కసంటోడు దొరుకుతాడా మరి?
ఏ, ఇప్పుడు దొరకడు కానీ కొద్దిగా వయసు మీద పడతా అంటే దొరుకుతాడే.
ఆ, వయసు మీద పడతా అంటే ఎక్కడి నుండి ఎంకలాడతారు?
ఇప్పుడు పొల్లకు 19 సంవత్సరాలు కాదా అనే కోరికలు గట్టినే ఉంటాయి. కొద్దిగా కొద్దిగా వయసు మీద పడతా అంటే కోరికలు చచ్చిపోతాయి, ఎవడైతుంది పాటు అని అనుకుంటారు. ఇక పిల్ల పుట్టినప్పుడు పిల్ల మొగడు పుట్టలేదా, ఎక్కడో కాడ పుట్టే ఉంటాడు కానీ ఇక మెల్లంగా నిమ్మలం. సరే గాని పోయి బువ్వేసుకురా పో.